రెండు రోజుల క్రితం Allu Arjun తన నానమ్మ అల్లు కనకరత్నం తొంభై నాలుగు సంవత్సరాలున్న వయసులో ఆమె కన్ను మూసిన సంగతి తెలిసిందే. ఇక ఆవిడ చనిపోవడంతో చరణ్, చిరంజీవి, పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్తో పాటు ఎందరో సినీ ప్రముఖులు వారికి సంతాపం తెలిపారు. ఇదిలా ఉండగా ఈ విషయం తన పని మీద ప్రభావం చూపకుండా Allu Arjun హీరోగా తెరకెక్కుతున్న cinema double A twenty two X A six shooting కోసం ముంబైకి వెళ్లారు. నానమ్మ అంత్యక్రియలు జరిగిన రెండో రోజే షూట్ కి చేరడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమాను డైరెక్టర్ Atlee భారీ విజువల్ వండర్ గా తెరకెక్కిస్తున్నారు. అనుకున్న దాని ప్రకారం సినిమా రెండు వేల ఇరవై ఏడు మొదటి కల్లా సిద్ధమయ్యే అవకాశం ఉంది. ఇక ఈ సినిమాలో దీపికా పదుకొనే ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. రమ్యకృష్ణన్ కూడా ఇందులో కనిపిస్తారని గాసిప్స్ అయితే వస్తున్నా ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇక ఈ ప్రాజెక్ట్ ను సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. సినిమాకు సాయి అభ్యంకర్ సంగీతం అందిస్తున్నారు. ప్రెజెంట్ Allu Arjun ఇంతటి కాస్త ఆ సమయంలో కూడా తన వల్ల ఇతరులు ఇబ్బంది పడకూడదని చేసిన పనికి పెద్ద ఎత్తున ప్రశంసలు అయితే కురుస్తున్నాయి. అభిమానులు బన్నీకి సినిమాపై ఉన్న నిబద్ధత అలాంటిది అంటూ తెగ పొగిడేస్తున్నారు.